కరువు ప్రాంతంగా పేరున్న అనంతపురాన్ని సైతం వరద ముప్పు వెంటాడుతోంది. నడిమివంక నగర ప్రజలకు నిద్ర లేకుండా చేస్తుంది. ఏ క్షణాన వరద ముంచెత్తుతుందోనని బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఓవైపు ఆక్రమణలతో బక్కచిక్కిపోయిన నడిమివంకను వైసీపీ ప్రభుత్వం పూడికతీత పనులు చేయకుండా నిర్లక్ష్యం చేసింది. అధికారులు సైతం ఏమాత్రం పట్టించుకోవటం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు.
చూస్తున్నారుగా ఈ వరద నీరు. ఇది ఎక్కడో లంక గ్రామాల్లో అనుకుంటే పొరపాటే. కరువు ప్రాంతమైన అనంతపురంలోనివి ఈ దృశ్యాలు. నగరంలో సుమారు 8 కిలోమీటర్ల మేర ప్రవహిస్తున్న నడిమివంక అనంతవాసులకు ఈ దుస్థితి కల్పిస్తోంది. ఇరువైపులా ఆక్రమణలు పెరిగిపోవడం, నిర్వహణ లోపం వీరి పాలిట శాపంగా మారింది. 2022 అక్టోబర్లో నడిమివంక అనంతపురాన్ని ముంచెత్తింది. రంగస్వామినగర్, రజకనగర్, సోమనాథ్ నగర్ తదితర కాలనీల్లోని ప్రజలు సర్వస్వం కోల్పోయారు. అప్పటి ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి తక్షణమే ఆక్రమణలు తొలగించి రక్షణగోడ నిర్మిస్తామని బాధితులకు హామీలిచ్చారు. తమ కష్టాలు తీరతాయని బాధితులు సంబరపడ్డారు. ఆ తర్వాత ఎమ్మెల్యే కనీసం ఏ రోజూ ముంపు కాలనీల వైపు కన్నెత్తి చూడలేదు. గడిచిన రెండేళ్లలో వేసవి సీజన్లో కనీసం పూడికతీత పనులు కూడా చేయలేదు. నగరపాలక సంస్థలోని 50 డివిజన్లలో ప్రజలు వైసీపీ కార్పొరేటర్లకు పట్టం కట్టినా పాలకులు బాధితులకు ముప్పు తప్పించలేకపోయారు. ఫలితంగా వంక పొంగినప్పుడల్లా కట్టుబట్టలతో పరుగులు తీయాల్సి వస్తోందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఫుల్ ఇళ్లలోకి కనీసం నా హైట్ వచ్చాయి వాటర్. పైన ఉంది కాబట్టి మేము అడ్జస్ట్ అయి పైకి వెళ్ళిపోయాం. లేని వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారు. ఈ వంక క్లీన్ చేయలేదు. ఇప్పటికే అడుగుతున్నాం, ప్రతిసారి కంప్లైంట్ పెడుతున్నాం. లాస్ట్ కి జగన్ సార్ది 1970 నంబర్ ఉంటే దానికి రికమెండేషన్ పెట్టా. అప్పుడు వచ్చారు, ఊరికే తాపి తాపిగా క్లీన్ చేసేసి వెళ్ళిపోయారు అంతే తప్ప మాకు ఏమీ క్లీనింగ్ చేయట్లేదు. సైడ్ వాల్స్ రావట్లేదు.
ఈ వంక సరిగ్గా లేదు. ఈ వంక సరిగ్గా లేకపోయిన దానికి మాకు నీళ్లు అవును ఆక్రమించుకున్నారు. మ్యాప్ లో ఉంటుంది కదండి సార్, గవర్నమెంట్ ఇంత ఇంత తీసుకున్నారు, మా స్థలం ఇంత పోయింది అని తీసి వంక వెడల్పు చెయ్యండి, అవన్నీ పీకి మాకు వంక సరి చేసి ఇవ్వండి. అక్కడి నుంచి వస్తే ఒక బండి వస్తే ఇంకో బండి పోయేకలేదు, అక్కడి నుంచి ఒక సైకిల్ వస్తే ఇంకో సైకిల్ పోయేకలేదు, దాంట్లో వంకలో పడిపోతారని భయము. రాత్రి వాన వస్తే ఉరుములు మురిస్తే అమ్మ వంక వస్తుంది, అమ్మ వంక వస్తుంది అని అందరూ భయపడుతున్నాం సార్ మేము.
ఇంత లోతు నీళ్ళలో ఉండాము. ఒక బాలింతుంటే ఆ బాలింతుకుంత మంచం మీద మంచి వేసి పైన పెట్టినాము. నా ఇంట్లో ఒక 6 ప్యాకెట్లు బియ్యం అన్ని నడిచిపోయినాయి. మొత్తం ఏంటివే కానీ పత్రాలు కానీ ఇతరాలు అన్నీ నీళ్లు దూరి ఒక్కటే నీళ్లు దూరేలకే ఏమీ తీసుకోలేకుండా అయిపోయినాము. ఇక్కడ ఈ తగ్గు ఇండ్లు ఈ ఇండ్లు చాలా వర్షం వచ్చిందంటే మేము ఏదైనా బియ్యం మూట్లు కూడా ఎక్కువ పెట్టుకుండేకే లేవు, మన దెబ్బ తిన్నాం.
నడిమివంకను ఆక్రమించి పలువురు పెద్ద పెద్ద భవనాలు కట్టారు. దానివల్లే వంక మాటిమాటికీ పొంగుతోందని స్థానికులు చెబుతున్నారు. ఆక్రమణలు తొలగించి తమను కాపాడాలని కోరుతున్నారు.
సైడ్ వాళ్ళు ఒకటి కట్టండి అంటున్నాం, సైడ్ వాళ్ళు కట్టుకోకుండా ఉన్నారు. మొన్న వంక వచ్చినప్పుడు అర్ధరాత్రి కాడ వంక వస్తే 10 రోజులు కొంపలు ఇడిచిపెట్టి పోయినాం సార్. మా ఇంట్లో బియ్యము డబ్బు అన్ని పోగొట్టుకున్నాం మేము. ఈ పసికందులు వేసుకొని మేము ఎక్కడ పోవాలో సార్? కట్టుబట్టలతో పోయినాం మేము వేరే వాళ్ళ కొంపలకి. ఇప్పుడు కానీ అడుగుతున్నాము, వంకొచ్చి ఎన్నేళ్ళు అయ్యాయి, ఇప్పుడు కానీ అడుగుతున్నాం సైడ్ వాళ్ళు కట్టండి, మాకేం సాయం చేద్దండి, సైడ్ వాళ్ళు ఒకటి కట్టండి అంటున్నాం.
ఇప్పటికి కానీ అర్ధరేత్రికి అనౌన్స్ చేస్తూ ఉండారు, వస్తాయి నీళ్ళు వస్తాయి, మీరు జాగ్రత్తగా ఉండండి అని అంటా ఉండారు. ఇప్పటికి కానీ భయమే, వస్తాదేమో వస్తాదేమో, ముందాకట్లే నష్టమైపోతామేమో అని ఇట్లే బిక్కు బిక్కుని పిల్లలు తీసుకొని చూసుకుంటా ఉంటాం. వంకకి అడ్డం వచ్చినవి పీకేయండి, ఒకవేళ మీకు నష్టం వచ్చింది మాకు పీకేలా ఇది ఆక్రమించుకుంటారు అని అంటే మీ సొమ్ము మీరు తీసుకోండి, మాకు భద్రతగా చేస్తే కదా మేము కానీ ఉండేది.
పాములు తేళ్ళు మొత్తం అన్ని ఇంట్లో చేరుతాడండి. మొత్తం అన్ని వంకొత్తి బియ్యం అన్ని నానిపోయినాయి, సామాన్లు అన్ని నానిపోయినాయి, మొత్తం అన్ని పక్కకి పరారైనాము. 3 రోజులు 4 రోజులు పోయినాము, కురివే రాకుండా అవతలకి ఇవతలకి కురి దాటేకే లేదు. ఆ వంక అంతా ఆడికిడికి మేము మొన్న వంక వచ్చిందంటే నా వంకలో ఈదలాడుకుంటూ వచ్చిన.
మాకు కాలనీ అయితే పూడక తీసేసి మాకు సైడ్ మోరీ వేస్తే మాకు నీళ్ళు రానికొని చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఎంత యా గవర్నమెంట్ వచ్చినా ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా చెప్తున్నారు చేస్తున్నారు, ఎవరు ప్రకటించగా ఎవరు దీనికి దిగదా వస్తారు చేస్తాం చేస్తాం చెప్పి పోతున్నారు అంతేగాని వేరే వాళ్ళు ఎవరు వచ్చి చెప్పడం లేదు, చేయడం లేదు. ఇప్పుడు చేస్తామని చెప్పినారు అధికారులు. ప్లాస్టిక్ బాధ, చెత్త బాధ, అంతా మున్సిపాలిటీ బాధ ఎక్కువ ఉంది దీంట్లో అంతా.
అనంతపురం ప్రస్తుత ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ కొన్ని రోజుల క్రితం ముంపు ప్రాంతాల్లో పర్యటించి నడిమివంక పూడికతీత పనులు ప్రారంభించారు. ప్రభుత్వం అన్ని విధాలా సహకరించినప్పటికీ అధికారులు మాత్రం గత ప్రభుత్వ నిర్లక్ష్యాన్నే కొనసాగిస్తున్నారు. నగరపాలక సంస్థ అధికారులు దీనిపై కనీసం ఓ ప్రణాళిక కూడా సిద్ధం చేయలేదు. కేవలం ఒక యంత్రంతో పూడిక తీయిస్తూ 2 ట్రాక్టర్లతో తరలిస్తున్నారు. దీంతో పనులు ముందుకు సాగడం లేదు. మళ్లీ వర్షాలు పడితే వరద నీరు ముంచెత్తుతుందేమోనని నగర ప్రజలు భయాందోళన చెందుతున్నారు.